Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము North East West corner bit 800 గజాల ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాము. Ready to construction plot. Location చూసుకుంటే శ్రీపురం ఫేజ్ 2లో Mangalpally village, Ibrahimpatnam revenue and mandal under Patelguda గ్రామ పంచాయతీ కిందకి వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. నార్త్ సైడ్ మనం చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్ ఉంది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ ఎంట్రన్స్ గేట్ అనమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఈస్ట్ సైడ్లో మెయిన్ గేట్ పెట్టారు. లోపల ఒక రూమ్ వేశారు, రేకుల రూము. అలాగే బోర్ పాయింట్ ఉంది, వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అనమాట. ఈస్ట్ సైడ్లో కూడా మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ సైడ్ చూసుకుంటే 60 వస్తుంది. టోటల్గా ఇవి 400 400 గజాల ప్లాట్లు, రెండు ప్లాట్లు అనమాట. ఒక్కొక్క ప్లాట్ సైజ్ చూసుకుంటే 60 60 సైజులో ఉంటుంది. డెప్త్ 60, విడ్త్ 60, అంటే టోటల్గా 400 గజాలు. ఇలాంటి ప్లాట్లు రెండు ప్లాట్లు ఉన్నాయి పక్క పక్కనే. ప్లాట్ నెంబర్ 12, ప్లాట్ నెంబర్ 13, 800 గజాలకు కలుపుకొని చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి మెయిన్ గేట్ ఎంట్రన్స్ పెట్టి ఉందన్నమాట. ఈస్ట్ సైడ్లో అయితే ఇప్పుడు మనం చూసినాం కదా 30 ఫీట్ల రోడ్డు. ఈ సీసీ రోడ్ ఏదైతే కనిపిస్తుందో ఇది నార్త్ సైడ్ అనమాట. నార్త్ ఫేసింగ్ వస్తుంది. నార్త్ సైడ్లో మనకు 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే నార్త్ సైడ్లో 120 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే సౌత్ సైడ్లో చూసుకుంటే మీకు కొత్తగా ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే వెస్ట్ సైడ్లో చూసుకుంటే వెస్ట్ సైడ్లో కూడా మనకు 30 ఫీట్ల రోడ్ ఉంది. ప్లాట్ డైమెన్షన్లు పెట్టాను, రెండు ప్లాట్లు అయ్యి. ప్లాట్ నెంబర్ 12 40 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు. ప్లాట్ నెంబర్ 13 కూడా 40 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు. అంటే నార్త్ సైడ్లో 40 ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్ 30 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ల రోడ్డు ఉంది. ఎటు చూసుకున్నా 60 60 ఫేసింగ్ ఉంటుంది. వెస్ట్ ఫేస్లో 60 వస్తుంది, ఈస్ట్ సైడ్లో 60 వస్తుంది facing, road facing. Only north 120 feet road facing వస్తుంది. ఇది కమర్షియల్ బిట్టు. టోటల్గా మీరు సెటర్లు వేసుకోవచ్చు. నార్త్ సైడ్లో చూసుకుంటే మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఈ రన్నింగ్ రోడ్ ఏదైతే ఉందో పటేల్గూడకి వెళ్ళే రోడ్డుకి జస్ట్ 50 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ సైడ్ అనమాట. ఇది వెస్ట్ ఫేస్ కూడా 30 ఫీట్ల రోడ్ ఉంది. ఇది మనకు crystal clear title, crystal clear property. Near బైలో మనకు విశ్వేశ్వరయ్య కాలేజీ కూడా ఉంది. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను రన్నింగ్ రోడ్ నుంచి. చూడండి, ఇది రన్నింగ్ రోడ్ అనమాట. విలేజ్ టు విలేజ్ వెళ్ళే రన్నింగ్ రోడ్డు. ఆపోజిట్లో మనకు విల్లాస్ కానీ అలాగే అపార్ట్మెంట్ డెవలప్మెంట్స్ కానీ ఉన్నాయి. మీకు అది కూడా పెట్టాను, చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకున్నా కూడా మనకు కాంటాక్ట్ చేయండి. ఇదే విశ్వేశ్వరయ్య కాలేజీ. ఓకేనా? Thank you for watching this video friends.